కొండగట్టు ప్రదక్షిణ ప్రతి నెల పౌర్ణమి రోజున గురువు గారు శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ రామదాసి గారి ఆధ్వర్యంలో ఉదయం ఏడు గంటలకు దిగువన ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం నుండి ప్రారంభం అవుతుంది ఈ గిరిప్రదక్షిణకు అందరూ ఆహ్వానితులే ఆహ్వానితులేమస్ విఘ్నాలన్నీ తొలగిపోవాలని మహాకాయ సూర్యకోటి సూర్యకోటి సమప్రభ సమప్రభ నిర్విఘ్నం నిర్విఘ్నం కురుమే దేవ కురుమే దేవ శుభ కార్యేషు శుభ కార్యు సర్వదా సర్వదా బులో విఘ్నేశ్వర భగవాన్ ఆంజనేయ స్వామిని తలుచుకునే ముందు సూర్యుని తలుచుకుందాం సూర్యుడు గురువు ఆంజనేయ స్వామికి చెప్పండి జపాకు సూర్య భగవాను మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి వీళ్ళ కుటుంబ సభ్యులకు కూడా వీళ్ళ మంచి కోరే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆరోగ్యం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఇప్పుడు మనం రాముడు శ్లోకం చెప్పాక ఆంజనేయ స్వామి శ్లోకం చెప్తాం ఎందుకంటే ఆంజనేయ స్వామి ఎక్కడున్నా సరే ఆయనను తలుచుకుంటే ఆయన తొందర రాడు రాముడిని తలుచుకుంటే శ్రీరామ శ్రీరామ రామ రామ రామేతి రామేతి రమే రామే రమే రామే మనోరమే మనోరమే సహస్రనామ సహస్రనామ తత్తుల్యం రామనామ రామనామ రాన గట్టిగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ స్వామి శ్లోకం అందరు ఆనందంగా గట్టిగా బుద్ధి అజాఢ్యం అజాఢ్యం వాక్ వాక్ పటువంచ్ బజరంగలి హనుమానికి ఇది అద్భుతం అంటే అందరికీ శుభం జరగాలి శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్